Hi friends, welcome back to our channel Mister Sunny Crazy Dog Lovers. So friends, ఇవాళ ఏంటిదంటే గివ్ అవే. మన గివ్ అవే లైట్ అయిపోయింది ఇప్పటికి, కానీ టెన్ కామెంట్స్ వచ్చినాయి మన గివ్ అవేకి. అది ఏంటిది అనుకుంటారు? పగ్గు పగ్గు తెలుసు కదా, గివ్ అవే. చెప్పిన మాట అంటే మాటనే మనది, ఇచ్చేస్తున్నా. ఇవాళ ఒకళ్ళు సెలెక్ట్ చేసిన అలా వస్తున్నా అన్నారు. అలా ఫోన్లో కూడా చూపిస్తా. అలా టెన్ కామెంట్స్ చేసిర్రు, సారీ టెన్ లైక్స్ వచ్చినాయి. ఓకేనా? మీరు కూడా ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, మీకు కూడా ఆఫర్ వస్తుంది ఇట్లాంటి. పోతావా బేటా? చలో వాళ్ళతో మాట్లాడదాంపా. వచ్చేసి
ఇగో దీన్ని గే అవే ఇస్తాను, గే అవే.
ఏమైంది తమ్ముడు? మీరేనా కామెంట్ చేసి? మీరేనా? అయితే మొత్తానికి అయితే వచ్చేసిండు మరోనట కామెంట్ చేసింది. నేను కూడా చూడలే, రమ్మన్నా కానీ లైవ్లో చూడలే. ఎట్లా అనిపిస్తుంది నీకు?
Hi bro. ఫస్ట్ వీడియో వీడియో పెట్టినప్పుడు నమ్మలేదు బ్రో. ఫస్ట్ నేను
సరే ఇటు రైట్ రైట్ సైడ్కి రా ఇటు ఇది ఏమైనా పట్టుకోరు కదా ఒకసారి. Welcome back to our channel Mister Sunny Crazy Dog Lovers. Giveaway గెలుచుకున్నాడు. ఎట్లా అనిపిస్తుంది తమ్ముడు?
చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు నమ్మలేదు. ఒకసారి కామెంట్ చేసి చూద్దామని కామెంట్ చేసిన.
ఓకే,
కామెంట్ చేసినాక లైకులు కూడా కొట్టించిన, సబ్స్క్రైబ్ కూడా చేయించిన,
ఎంతమంది చేయించినావు?
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ చేయించిన అన్న.
అవునా, చూసిర్రా? ఫస్ట్ పెట్టి చూసిండట, పెట్ట సత్తయ్య రావా అని చూసిండట, కానీ మనోడు లక్కే. ఎట్లా అనిపించింది అన్నీ చూస్తే నీకు? ఎట్లా అనిపించింది అసలు? ఏంది అనిపించింది?
ఫస్ట్ నమ్మలే అన్న నిజం. అసలు వీడియో పెట్టినాక నమ్మలే.
మన వీడియోలన్నీ చూసినావా? మన వీడియోలన్నీ?
చూసిన అన్న వీడియో, వీడియోలోనే చూసిన. సో పెట్టి చూద్దామని పెట్టి చూసిన, నువ్వే మెసేజ్ చేసినావు అన్నయ్య, బ్రో నువ్వు గెలుచుకున్నావు గివ్ అవే అని.
సరే, మొత్తానికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అస్సలు గివ్ అవే. మన పప్పి తీసుకురా కదా, తీసుకురా దాన్ని చూపి. ఇగో మొత్తానికి అయితే ఇచ్చేస్తున్నా. దీన్ని మాత్రం అమ్ముకునుడు కొట్టుడు అస్సలు ఏం చేయొద్దు.
Okay bro.
నాకు సండే సండే వీడియో కాల్ చేస్తే చూపి, సరేనా? ఎక్కడ మన ఇల్లు? ఎక్కడ?
Housing board bro.
Housing board లేడా?
హౌసింగ్ బోర్డులో రోడ్ నెంబర్ ఫైవ్ సమ్మక్క గల్లి దగ్గర.
ఆహా, అంత యాక్చువల్లీ ఇక్కడ హాఫ్ కిలోమీటరే దగ్గరనే. అన్ని వీడియోలు ఎప్పటికెళ్ళి చూస్తున్నావు నువ్వు వీడియోలు?
నేను సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నా బ్రో.
అవునా?
ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి.
చలో మరి ఇగో తీసుకో. మీ ఇంట్లో ఓకేనా? మీ ఇంట్లో మరి మళ్ళీ తీసుకుపోయినాక చెప్పినావా?
ఓకే బ్రో, చెప్పిన చెప్పిన ఇంట్లో
అందరితో మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ చేపి మన వీడియోలు చూడుర్రి, ఓకేనా? దీని పేరేం పెడదాం అనుకుంటున్నావు మరి?
డిసైడ్ అయితే ఇంటికి.
<laughs> క్యూట్ ఉంటుంది, సైలెంట్ కిల్లర్, అంతా ట్రైనడ్ మంచిగా. చలో మరి.
Okay bro.
ఉమ్, ఏమన్నా చెప్తావా మన వాళ్ళకి?
అన్న వి- అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు.
సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఇంకో గివ్ అవే ఉంది, అది ఏంటిది అనుకుంటారు? అస్కీ అస్కీ గివ్ అవే ఇస్తా. అది ఇప్పుడు చూపియా, తర్వాత చూపిస్తా. ఏమంటున్నా? చలో మరి, చలో తమ్ముడు, మంచిగా చూసుకో.
ఓకే అన్న. ఓకే అన్న.
రైట్. చలో మరి, గివ్ అవే అయిపోయింది. మన గివ్ అవే అంటే గివ్ అవేనే. ఫటాఫటా ఫటాఫట సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చలో, చూపిస్తున్నా. ఇదే అకౌంట్, ఇది వీళ్ళ- వీళ్ళది. కామెంట్ చేసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు లేదా చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. ఉమ్, ఇదే ఇదే ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మీకు డాగ్ కావాలంటే ఒకటే ముచ్చట, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ కూడా ఎట్లా చేసుకోవాలో కూడా చెప్తా. ఎట్లా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనీకి ఫస్ట్ ఎట్లా వత్తాలి? సబ్స్క్రైబ్ చేసుకోనీకి గంట వత్తాలి అంతే. గంట ప్రెస్ చేయగానే సబ్స్క్రైబ్ అయిపోయినట్టు. ఇక ఇట్లా వీడియోకి లైక్ కొట్టాలి అట్లా. చలో తమ్ముడు, ఓకే మరిగా సబ్స్క్రైబ్ చేసుకున్నావు, అందరితో సబ్స్క్రైబ్ చేపి. ఇంకా ఏమంటున్నా? ఓకే అన్న. చలో మరి. రైట్.